అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. పదహారు సోమవారాల వ్రతంలో భాగంగా మూడో కథను విందాం. పూర్వం ఒకప్పుడు ఒక రాజ్యంలో వర్షాలు లేకుండా పోయాయి. దాంతో తీవ్రమైన క్షామం ఏర్పడింది. నదులు, చెరువులు, బావులు అన్నీ నీటి చుక్క అనేది లేకుండా ఎండిపోయాయి. మహావృక్షాలు కూడా ఎండి మోడులయ్యాయి. పంట భూములన్నీ బీటలు వారిపోయాయి. పంటలు లేకపోవటంతో పశువులకు మేత లేదు. మానవులు, జంతువులు, పక్షులు వివిధమైన ఆహారములు లేకపోవటంతో విలవిల్లాడిపోతున్నాయి. ఒక రోజున పశువుల కాపర్లంతా కలిసి పశువులకు వెంట పెట్టుకుని పశువులను మేపుకోవటం కోసం చాలా దూరం తోలుకెళ్లారు. ఎక్కడా వాళ్ళకి పచ్చిగడ్డి అనేది కనిపించలేదు. వాళ్ళంతా కలిసి ఒక మర్రి చెట్టు నీడలోకి వెళ్ళి కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టారు. వాళ్ళల్లో శివలింగడు అనేవారు ఉండేవారు. ఆ బాలుడు, స్నేహితులారా, ఇప్పుడు మనకి ఎదురవుతుందంతా దైవం వలన మాత్రమే, మనం ఏమీ చేయలేము. అందుకని అందరం దైవానుగ్రహాన్ని పొందటమే మేలు అని ఆలోచించారు. మనకు వచ్చిన ఈ బాధని పోగొట్టుకోవటం కోసం ఒక వ్రతాన్ని దేన్నైనా చేయడమే ఉత్తమం. తొందరగా ఫలితాన్నిచ్చే సోమవార వ్రతాన్ని గనక భక్తితో చేస్తే తప్పక అనుకున్న పని పూర్తయి ఫలితం లభిస్తుంది. మన కోరికలు తీర్చే వ్రతం సోమవార వ్రతమే అని పెద్దలు చెప్పుకుంటే విన్నాను. కనుక మన కష్టాలు తీరిపోయి క్షామంతో నిండిన ఈ ప్రాంతమంతా మళ్ళీ సుభిక్షంగా ఉండాలి అంటే మనం కూడా సోమవార వ్రతాన్ని ఆచరించాల్సిందే అన్నారు. బాలుడు చెప్పిన మాటలు విని మరొక బాలుడు అతనితో, నువ్వు చెప్పిందంతా బాగుంది, కానీ ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? ఈ వ్రతం చేసే విధానం ఏమిటి? దానికి కావలసిన వస్తువులకు మనం ఎట్లా సమకూర్చుకోగలం అని ప్రశ్నించారు. అప్పుడు శివలింగడనే బాలుడు అతడితో, నాకు ఈ వ్రత విధానం తెలుసు. ఆ వ్రతం చేయటానికి పుట్టమట్టి, మారేడు దళాలు, గోధుమ పిండి, బెల్లము, నెయ్యి మొదలైన వస్తువులు ఉంటే సరిపోతుంది. మన దగ్గరున్న ఆవు పాలతో పాలుచ్చే ఆవులు కొన్నున్నాయి. వాటి పాలను అమ్మి ఆ డబ్బుతో ఆ వ్రతానికి కావలసిన వస్తువులను సమకూర్చుకుందాం అని చెప్పాడు. మిగిలిన వాళ్ళంతా శివలింగడు చెప్పిన దానికి ఒప్పుకొని సోమవార వ్రతాన్ని చేసుకుందామని నిర్ణయించుకున్నారు. మొట్టమొదటి సోమవారం నాడు బాలురంతా కలిసి ఉదయాన్నే లేచి స్నానాధికారాలు పూర్తి చేసుకుని పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి ఆవు పాలను వెంట పెట్టుకుని మర్రి చెట్టు కిందకి చేరుకున్నారు. అక్కడ ఒక చిన్న పందిరి వేసుకుని పుట్టమట్టితో శివలింగాన్ని చేసుకుని సోమవార వ్రతాన్ని మొదలుపెట్టారు. వాళ్ళ శక్తికి అనుసరించి వ్రతం చేశారు. ఆ సమయానికే ఆ దారి వెంట వెళుతున్న ఒక బ్రాహ్మణుడు చూశారు. ఆయన్ను పిలిచి ఆ గొల్ల పిల్లలు ఆ ఈశ్వరుని ప్రసాదాన్ని ఆయనకిచ్చారు. ఆ బ్రాహ్మణుడు ఇదేమిటి అని అడిగాడు. పిల్లలు, అయ్యా, మేము సోమవార వ్రతం చేసుకున్నాము, ఆ ప్రసాదాన్నే మీకిచ్చామన్నారు.
పిల్లలు చెప్పిన మాటలు విన్న బ్రాహ్మణుడు, ఓయి మూర్ఖులారా, పురోహితుడు లేకుండా వ్రతం చేస్తారా? చిన్నతనంలో తెలిసి తెలియక వ్రతం చేసి పాపం మూట కట్టుకున్నారు. ప్రసాదం అంటూ ఈ ముద్దను నాకిచ్చి నన్ను కూడా అపవిత్రుని చేస్తారా అంటూ కోపంతో పిల్లలిచ్చిన ఈశ్వర ప్రసాదాన్ని విసిరేశాడు. ఆ చేత్తోనే ముఖం తుడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. వెంటనే ఆ బ్రాహ్మణుని ముఖమంతా మండిపోవటంతో మొదలైంది. ఆ బాధ భరించలేకపోయాడు బ్రాహ్మణుడు. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఆ పిల్లలతో, మూర్ఖులారా, నాకు ప్రసాదమని ఇచ్చిన ఈ ముద్దలో ఏం కలిపారా మీరు? నాకు ఎందుకు ఇంత మండిపోతుంది అంటూ వాళ్ళని అనేక విధాలుగా నిందించాడు. బ్రాహ్మణుడు పిల్లలను నిందిస్తున్న కొద్దీ అతనికి మంట క్రమక్రమంగా శరీరమంతా వ్యాపించసాగింది. ఆ బాధకి, ఆ మంటలకి తట్టుకోలేక ఆ బ్రాహ్మణుడు నేల మీద దొర్లుతున్నారు. అది చూసి మంచి మనసు గల శివలింగడనే బాలుడు మరలా, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు బాధపడకు. నీ యొక్క అహంకారమే నీ మంటలకు కారణం. మేం గౌరవంతో నీకు ప్రసాదం ఇచ్చాము. మీరు భక్తితో ఆ ప్రసాదాన్ని స్వీకరించకుండా ముద్దను నిందించి నేలకేసి కొట్టారు. అందుకే మీరు ఇంతగా బాధపడుచున్నారు. ఇప్పటికైనా జ్ఞానంతో ఆ ఈశ్వరునికి క్షమార్పణ చెప్పి ఈ ప్రసాదాన్ని స్వీకరించండి, మీకు వచ్చిన బాధ తొలగిపోతుంది అని చెప్పాడు. మంటల బాధ భరించలేక బ్రాహ్మణుడు అట్లాగే అంటూ ఆ ప్రసాదం వంక చూశాడు. అది అతనికి ఆవు పేడలా కనిపించింది. చేసేదేమీ లేక ఆ పరమేశ్వరుని ధ్యానించి దాన్నే తీసుకుని నోట్లో వేసుకున్నాడు. ఆ క్షణంలోనే అప్పటి వరకు అతడు భరించిన బాధంతా అతని శరీరంలోని మంటలు మటుమాయమయ్యాయి. ఆ తరువాత ఆ బ్రాహ్మణుడు ఆ గొల్ల పిల్లలందరికీ క్షమాపణ చెప్పి తాను కూడా సోమవార వ్రతం చేస్తానని చెప్పి పార్థివలింగాన్ని ధ్యానించి తన గ్రామానికి వెళ్ళిపోయాడు. గోపబాలురంతా ఈ విధంగా పదహారు సోమవారాల వ్రతాన్ని పూర్తి చేశారు. ఆకాశమంతా మబ్బులతో నిండిపోయింది. చక్కని వర్షాలు కురిశాయి. ఆ రాజ్యంలో నదులు, బావులు, చెరువులు అన్నీ నీటితో నిండిపోయాయి. పంట పొలాలన్నీ పచ్చని పైర్లతో కళకళలాడిపోతున్నాయి. పశువులకు కావలసినంత పచ్చిమేత పెరిగింది. వాళ్ళందరి కష్టాలు తీరిపోయాయి. ఆ రాజ్యంలోని ప్రజలంతా వాళ్ళ కష్టాలు తొలగించిన గోపబాలురందరినీ మెచ్చుకున్నారు. వాళ్ళు కూడా ఆ సోమవార వ్రతాన్ని ఆచరించారు. ఈ విధంగా భక్తితో ఈ వ్రతం చేసిన వాళ్ళంతా కూడా సుఖాలను అనుభవిస్తారు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. మూడో కథ పరిసమాప్తం. నాలుగో కథ ప్రారంభం. శంభో శంకర, హర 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 మహాదేవ.